హలో, అందరికీ నమస్కారం అండి. నేను ఉమాభారతి. ఈరోజు కథాభారతి శీర్షికన నేను చదవబోయే కథ అమ్మవారే అమ్మయితే. అవును, సాక్షాత్ అమ్మవారే అమ్మయితే తన బిడ్డల పట్ల ఒక మాతృమూర్తిలాగా, అంటే ఒక మానవ మాతృమూర్తిలాగానే ఆలోచిస్తుందా? అలాగే వ్యవహరిస్తుందా? బిడ్డని వీడి క్షణమైనా ఉండలేకపోతుందా అన్న విషయాలను తెలుసుకుందాం. ఇది ఒక ఊహాత్మక ఓ ఫ్యాంటసీ కథ. రాసింది నేనే. ఇక నేరుగా కథలోకి వెళదాం. ఈ చరాచర ప్రపంచంలోని జీవరాశులన్నీ బ్రహ్మదేవుని కనుసన్నలలో శివుని ఆజ్ఞ మేరకు జీవనాన్ని సాగిస్తున్నాయి. బ్రహ్మదేవుని సృష్టి నిరంతరం కొనసాగుతూనే ఉంది. అంతటి బృహత్తర కార్యంలో మానవకోటిలోని ప్రతి జీవి యొక్క తలవ్రాత వ్రాసే నిరవధిక ప్రక్రియలో మునిగి తేలుతున్న ఆ బ్రహ్మదేవునికి అర్ధాంగి అయిన ఆనందరూపిణి సరస్వతీదేవి తన వంతు సహకార సహాయాలని అందిస్తున్న దేవతామూర్తి. సంగీత రస స్వరూపమైన నెమలి వాహనంగా ధవళవర్ణ వస్త్రాలను ధరించి, అక్షమాలను వీణను రెండు చేతులతో ధరించి చందన చర్చితమైన దేహంతో దర్శనమిచ్చే సరస్వతీదేవికి ముల్లోకాలు నిత్యం నివాళులర్పిస్తుంటాయి. కళలని, విద్యలని, జ్ఞాన విజ్ఞానాలని అర్హులైన వారికి ఆపాదిస్తూ వరాల జల్లులు కురిపిస్తూ పూజ్యురాలవుతున్నది ఆ దేవత. బాధ్యతాయుతమైన ఆ ప్రక్రియ ఆమె హృదయాన ఓ చిరు కోరికకు, ఓ కమ్మని కలకు బీజం వేసింది. తనకి ఓ కుమార్తె కావాలని, తానూ మాతృత్వాన్ని చవిచూసి తల్లిగా సంతృప్తి చెందాలని ఆశించింది. ఆ కుమార్తె చక్కగా ఎదిగి ఆటపాటల్లో మేటి అయి, విద్యల్లో కళలలో నిష్ణాతురాలై ఈ సృష్టికే వెలుగునిచ్చే ఓ తారలా వెలుగొందాలని ఓ మాతృమూర్తిలా గుండెలలో ఆకాంక్ష నింపుకుంది ఆ దేవత. ఓ నిశ్చల చల్లని సాయంత్రపు వేళ తన కోరికని బ్రహ్మదేవునికి విన్నవించుకుంది ఆమె. బ్రహ్మదేవుడు అచ్చరవొందినా అబ్బురపడ్డాడు. చూడుదేవి, బిడ్డ ప్రాపకంలో ఆనందాలతో పాటు కష్టసుఖాలు అసహనాలు ఉంటాయి. బిడ్డకీ తనదైన ఆలోచన నడవడి తప్పక ఉంటుంది. క్రమశిక్షణల్లో పెంచినా వాగ్వివాదాలు పట్టువిడుపులు తప్పవు సుమా అని సరస్వతీదేవికి తెలియచేస్తూ సున్నితంగా హెచ్చరించాడు బ్రహ్మదేవుడు.
ఇరువురి సంకల్పం ఒకటైన వేళ చిన్నారి దేవత మానస సరస్వతీదేవి మానసపుత్రిగా పసికందై ఆమె వడిలో అవతరించింది. తల్లిదండ్రుల మనస్సులు సంతోషాల సంద్రమే అయ్యాయి. ఆ చిన్నారి జీవనం ఆనంద డోలికలై సాగింది. పాపాయికి ముద్దుమురిపాలు, తప్పటడుగుల బుజ్జాయికి రతనాల మువ్వలు, కౌమార్యాన ఆటపాటలకై విరబూసిన నందనవనాలు, బారులు తీరిన సువర్ణ పుష్పాలు, కోయిలల రాగాలాపనలు, చుట్టుముట్టి జలపాతాల జల్లులు, అల్లంత దూరాన అల్లనల్లన సాగే వెండి మబ్బులు, అంతా వన్నె చిన్నెల స్వర్గధామం. ఆమె జీవన ప్రస్థానం ఆనందమయం. నిత్యం మానసకి మనసున సంతోషాలే. ఇంతటి మనోహరమైన వాతావరణంలో మానస విద్యాభ్యాసం కొరకై ఓ గురుకులమే ఏర్పాటు చేశారు బ్రహ్మదేవులు. ప్రపంచ నలుమూలల నుండి సంగీత సాహిత్య నృత్య గురువులు, గణితశాస్త్ర నిపుణులు, వేద పండితులు, ఎందరో మేటి ఉపాధ్యాయులు ఆస్థాన గౌరవ గురువులుగా కొలువై మానసకి విద్యలను శ్రద్ధతో పంచారు. ఆధ్యాత్మక చింతన, అభినవ శాకుంతలం నుండి అద్వైత వేదాంతం వరకు బోధించారు. సంగీత నృత్యాలందు అత్యంత ఆసక్తి కనబరిచింది మానస. ఆమెకు రామాయణ భారత భాగవతముల నుండి విభిన్న కథాంశాలందు జిజ్ఞాస కలిగింది. సంగీత నృత్యాభ్యాసనంలో అన్నమయ్య కీర్తనలు, నారాయణ తీర్థుల వారి తరంగాలు, జావళీ నృత్యాలు లాంటి నాట్యాంశాలంటే మక్కువ పెరిగింది. శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు భగవత్ స్వరూపులైన మానవ మాతృలుగా పుడమినవారు సాగించిన జీవనయానం, వారు ఎదుర్కొన్న పరిస్థితులు, మహాపురుషులుగా మానవజాతిని సన్మార్గాన నడిపించిన వైనాలు మానసని ఉత్తేజపరిచి ఆమెలో ఉత్సుకతని నింపాయి. అంతేకాదు, శ్రీకృష్ణుని కొనియాడుతూ సాగే సంగీతమన్నా నృత్యాలన్నా ప్రత్యేకంగా అభ్యసించి పాడుతూ నాట్యమాడుతుండేది. భూలోకం మానసకి ఓ అద్భుతమైన అద్వితీయమైన ప్రపంచంగా తోచింది. ఎప్పటికైనా తాను భూలోకాన్ని సందర్శించాలని, ఆ సౌందర్యాన్ని తిలకించి ఆ పరిసరాలలో విహరించి ఆనందించాలని ఆమె మనసున బలమైన కోరిక నాటుకుంది. 16 ప్రయాణ ముగ్ధ మనోహర రూపంతో, విద్యల్లో పరిపక్వత చెందిన మేధస్సుతో, లలిత కళలందు నిష్ణాతురాలై తల్లిదండ్రులకి ఎనలేని సంతోషాన్ని కలిగించింది మానస. ఇక నా చిన్నారి దేవత 18వ పుట్టినరోజు వేడుకల సంబరాలు అంబరాన్నంటాయి. ఎందరెందరో అతిథులు ముల్లోకాల నుండి విచ్చేశారు. వేద పఠనం, నృత్య సంగీతాలు, బహుమతులు నివ్వడాలు, దీవెనలను అందుకోడాలు అన్నీ అయ్యాయి. మానస తల్లిదండ్రులకు పాదాభివందనం గావించి, అమ్మా, నాన్నగారు, మీ పుత్రికనయ్యే భాగ్యం నా జన్మకి ఓ దివ్యవరమే.
మీ ప్రాపకంలో నేను నేర్వని విద్యగాని అభ్యసించని కళగాని లేవు. నాకు లభించిన ఈ పరిజ్ఞానంతో ప్రపంచాన్ని శోధించాలని, మరెన్నో వింతలు విశేషాలు స్వయంగా కనుగొనాలని, వీక్షించాలని, అందుకుగాను భూలోక పర్యటన చేయాలని నా కోరిక. మీకు నా విజ్ఞప్తి అంటూ బ్రహ్మ సరస్వతీల ముందు చేతులు జోడించింది తనయ మానస. నా చదువులు ముగించి అన్నింటా ఉత్తీర్ణురాలనయ్యాను. మీరు అనుమతించిన వెంటనే బయలుదేరుతాను అని మానస తల్లిదండ్రుల ముందు భక్తితో మోకరిల్లింది. వ్యాకులతతో మదనపడుతున్న సరస్వతీదేవిని గమనించిన బ్రహ్మదేవుడు, ఈరోజు వస్తుందని, మన పుత్రిక లోగిలి వీడి విశాల ప్రపంచంలో అడుగిడుతుందని ఊహించినదే కదా, మరీ దిగులు పడకు, మానసని దీవించుదాము అన్నాడు బ్రహ్మదేవుడు అర్ధాంగితో. మానసని ఆశీర్వదించి ఆమె పర్యటనకి ముహూర్తం పెట్టిస్తామని మాటిచ్చారు ఆ తల్లిదండ్రులు. తన కుమార్తె చిన్నతనంలో ఆడిన ఆటలు, పాడిన పాటలు, ముద్దు ముచ్చట్లు జ్ఞాపకం చేసుకుని మానస పుట్టినరోజు సందర్భంగా ప్రకృతికి, సూర్యచంద్రులకి, పంచభూతాలకి తన బిడ్డ ఎంతటి అపురూపమైనదో తెలియచెప్పింది ఆ తల్లి సరస్వతీదేవి. పసిడి తల్లి అది. ఆ నునులేత చెక్కిళ్లకు అమ్మ ముద్దుల తళుకులు తప్ప తాకలేదు కన్నీటి వెచ్చదనం. తప్పటడుగుల వైనాలు దాటి మయూరాల భంగిమల అప్సరలా నాట్యమాడె నేడు. నాటి బోసినోటి కేరింతలు నేడు చిలిపి నవ్వుల సంగీతాలు. చిట్టి పావడ కట్టి చిరుమువ్వలెట్టి నడయాడినట్టి చిట్టిది నేడు జలతారు ఓనీల అందాల యువరాణి. వెతలెరుగని కనుదోయి తమ్మిరేకుల పోలి సొగసు చూపులు చిందించె నేడు. తరిలిపోయే ఆ పసితనం, పొంగై వచ్చే యవ్వనం, పరుగులెట్టేనికా సోయగం. ఎగిసిపోయెనామె ఆశలు, గగనమంటెనామె తలపులు, పొరిలిపోయెనామె కలలు. సహకరించి చేయూతనిచ్చి సంతసించి సంతోషాన్ని పంచి ఆమెని ఎదగనిచ్చి హాయిగా ఒదగనిద్దాం అంటూ ఆ తల్లి శారదాంబ మానసపై కోటి దీవెనల జల్లు కురిపించింది. ఆ పిదప మళ్లీ పౌర్ణమి నాటికి మానస పర్యటన గురించి నలుగురికి తెలియచెప్పి తన బిడ్డని కరుణతో చూడమని, అలిసి సులసి ఉన్నప్పుడు సేద తీర్చమని పుడమి తల్లిని, ప్రకృతిని, సప్త సముద్రాలని వేడుకుంది ఆ తల్లి. మానస నాట్యాలు నయగారాలు కూడా పరవశంతో తిలకించమని కోరుకుంది.
నేల నింగి వెండి మబ్బులారా, నీటి కెరటాల దాగున్న చిరుచేపలారా, మృదువుగా లాలించి దయతో దీవించి నవ్వించి సేద తీర్చి ఆ చిన్నారి దారులలో వెలుగులే నింపుమా అంటూ వేడుకుంది ఆ దేవత. ఆమెకి తప్పక చేయూతనిస్తామని వారంతా సద్భావనతో సరస్వతీదేవికి వాగ్దానం కూడా చేశారు. మానస పర్యటన మొదలై చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా సాగుతుంది. ఆమె దారులలో కనబడిన నునులేగ దూడలు, వయ్యారాల గొల్లభామలు, పారే సెలయేరులు, పురివిప్పిన నెమళ్ళు, పంచవెన్నెల రామచిలుకలు, ఒకటేమిటి ప్రకృతిలోని ప్రతి జీవితో ప్రతి కదలికతో మమేకమై నాట్యమాడింది, పాటపాడింది, మైమరచి పులకించిపోయింది మానస. స్నేహితురాళ్లకి మానసకి అన్నింటా అన్ని వేళలా పండుగలా ఓ వేడుకలా సాగింది వారి భూలోక పర్యటన. అదండి కథనం అమ్మవారే అమ్మయితే అన్న ఒక ఊహాత్మక రచన. అయితే కుమార్తె అలా విడిచి వెళ్ళినప్పుడు ఆ అమ్మవారు అచ్చంగా ఓ మానవ మాతృమూర్తిలాగానే ఎంత బాధపడిందో, ఎన్ని జాగ్రత్తలు చెప్పిందో చూశాం కదా. అమ్మకైనా అమ్మవారికైనా బిడ్డల పట్ల ఉండే భావనలు చింతలు ఒకటేనన్నమాట. అయితే మీకు ఈ కథ నచ్చిందని భావిస్తాను. మరోమారు మరో కథతో మీ ముందుకు వస్తాను. మీరు దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.